కేకలు ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉంటాయి కదా, మన కేకలకి అరస్తాం.
అన్న అటు వెళ్ళండి అన్న.
సార్ తలవకుండా సార్, గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలని చెప్పి ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పి ఇల్లు లేని చెప్పి అర్జీలు తీసుకున్నారు సార్. కానీ ఆన్లైన్ చేశారు, ఆన్లైన్ చేశారు, 4 రకాల లిస్టులు మార్చారు. ఐదోసారి వాళ్ళ ఇష్ట ప్రకారం ఇచ్చేశారు. ఈ నిరుపేదలకి వీళ్ళంతా చేనేత కార్మికులు పాసి పని చేసుకునేవాళ్ళు సార్. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉదాహరణ కొంతమంది వచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాల, వీళ్ళని తెచ్చిపోయారు, స్థలాలు చూపిస్తా ఉన్నారు, అది అన్నారు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కొత్త పేర్లు పెట్టు, వీళ్ళ పేర్లు పెట్టుకోకపోతే పాతే ఆన్లైన్లో ఉంది రాదు అంటున్నారు.
కొత్త అప్లై చేయాలంటే ఆన్లైన్లో
సరే ఆన్లైన్ అట్లే ఉంటుందని అడిగితే అది కూడా సందిగ్ధం అని చెప్తున్నారు.
ఫోన్ చేయమన్నా మీకు అన్నాన్ని చెప్పి వస్తారా తినేస్తాం.
అందుకని ఏంటంటే వీళ్ళకి ఇళ్ల స్థలాలన్నా చూపించండి. పాతకి మనకి 700 స్థలాలు మిగిలి ఉన్నాయి సార్. ఇక్కడ ఇప్పటికీ కూడా 700 స్థలాలు ఎవరికి కూడా పెట్టుకో ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం వస్తే అమ్ముకోవాలని చెప్పి. ఆ స్థలాలన్నా వీళ్ళకి చూపించండి, లేకపోతే ఆన్లైన్లో తీసేసి కొత్తగా తీసేయండి,
ఫ్రెష్గా మళ్ళీ అప్లై చేసుకునే పాసిబిలిటీ అని కనిపించదు సార్.
పాసిబిలిటీ అయినా పట్టు. అందరు రావాలా?
రండి అమ్మా, మీరు పట్టుకోండి. సార్ గారు
మీ ఇల్లు అడ్డం కదమ్మా, కొంచెం వెనక్కి రావాలమ్మా. అమ్మా వెనక్కి రండి,
వెనక్కి జరుపు.
చిన్నమ్మ వెనక జరుగు,
వెనక్కి రండి.
మామ ఎట్రా
బీజేపీలోకి ఎప్పుడు వస్తున్నారు?
సరే వెనకైతే ఇళ్ల స్థలం ఇచ్చామని పట్టా ఇచ్చేసారు సార్. ఇళ్ల స్థలం ఇచ్చారు, తీసేసుకున్నారు మళ్ళీ అప్పుడే. ఓ చిన్న తప్పు ఉందని చెప్పి ఇళ్ల స్థలం ఇవ్వాల. ఇది సార్ మా పార్టీ తరఫున జనతా వర్గాలు అర్జీ ఇచ్చాం సార్. ఇదిగో సార్, ఈ కావిలి కాంతమ్మ వీళ్ళ ఆవిడ ఆ ఆరోగ్యం బాగాలేక రాలేకపోయింది. ఇళ్ల స్థలం ఇస్తామని ఎమ్మెల్యే గారి చేత పట్టా ఇప్పించారు. తెల్లారు ఈఆర్ఓ గారు తెచ్చేసారు. ఏమంటే అది ఇది అని చెప్తారు. ఇది ఏంది సార్? పాలెపు వరలక్ష్మి వీళ్ళ భార్య సార్. ఈమెకి కూడా ఇళ్ల స్థలం ఇచ్చా వచ్చేసిందని చెప్పి పట్టా ఇవ్వకుండా తిప్పుకుంటున్నారు సార్. ఇదో సార్, ఇదో సార్ పంచిల నిర్మలమ్మ ఈ పెద్ద ఆమె పాసి పని చేసుకుంటారు సార్.
ఇదో సార్, గుర్రం సుప్రియ వీళ్ళు, అదే మోడి పెంచిన బాబు, అదే భువనగిరి కమలమ్మ వీళ్ళు,
ఫోన్ నిలువుగా తీస్తున్నావు వెనక్కి.
వద్ది లక్ష్మి అమ్మాయి, వాళ్ళ ఆయన చేనేత కార్మికుడు.
ఇది షార్ట్‌లో తీస్తాము.
ఈ ముసలి ఆమె వయసు అయిపోయిన దాకా తిప్పుకుంటూనే ఉన్నారు సార్ ఒకదానికి.
షార్ట్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతారు. షార్ట్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతారు.
2 సంవత్సరాలు తిరిగితే
మీరు వీడియోగా తీస్తే ఎక్కువ మంది రీచ్ కాదు. మళ్ళీ ఇంకో ఆప్షన్ ఉంది.
అట్లా సార్, ధన్యవాదాలు సార్.
ఏం ఛానల్ అది?
అది ప్రజా దర్బార్ ఛానల్. దర్బార్.
ఛానల్ ఉందా?
ఉంది. YouTube channel.
YouTube channel.
ఎక్కడ
బోర్ కదా.
బోర్డు.